Praise Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. గత కాలమంతా కాచి కాపాడిన దేవునికి మనమందరము ఒకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. హల్లెలూయా. Praise Lord. హల్లెలూయా. eeroju devuni vaagdanamu పరిశుద్ధ గ్రంథము నుండి ఆదికాండము 28వ అధ్యాయము 15వ వచనం. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమునందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. ఆమేన్. ఈ మాటను మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. దేవుడు మనకు ఒక గొప్ప అమూల్యమైన చాలా విలువైన వాగ్దానాన్ని ఈరోజు మనకు ఇచ్చి ఉన్నాడు. మన యొక్క ప్రయాణాల్లో దేవుని దీవెన కావాలి, దేవుడు మనకు తోడుగా ఉండాలి, ఆయన యొక్క కృప, ఆయన యొక్క సన్నిధి మనతో ఉండాలి అని ఆలోచన కలిగిన ఎడల ఈ గొప్ప వాగ్దానం దేవుడు నీ కొరకే. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమునందు నేను నిన్ను కాపాడుదును అని దేవుడు ఒక గొప్ప అమూల్యమైన వాగ్దానాన్ని మనకు ఇచ్చాడు. ఈ వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే మన ప్రయాణాల్లో దేవుని దీవెన మనకు కలిగి ఉండాలి అంటే ఈ వాగ్దానం మనకు చాలా అవసరం. మనం వెళ్ళే ప్రతి స్థలములోనూ దేవుని సన్నిధి, దేవుని కాపుదల మనకు కావాలి. దేవుడు మనకిచ్చిన పిలుపును బట్టి, బాధ్యతలను బట్టి మన యొక్క ప్రయాణాలు ఉండాలి. అది దేవుని చిత్తమై ఉన్నది. ఏదో మనకు తోచినట్లు మనం కొన్నిసార్లు అనవసరమైన ప్రయాణాలు చేస్తూ ఉంటాం. కానీ అలా చేయకూడదు. ఒకవేళ దేవుని చిత్త ప్రకారం ఆయన పిలుపును బట్టి మనకు ఏమాత్రం పరిచయం లేని ఇతర దేశాలకు వెళ్ళవలసి వస్తే అది ఎంతో భారంతో కూడిన పని అని ఎందుకు అనుకోవాలి? ఒక విశ్వాసి ఈ లోకంలో ఎక్కడున్నప్పటికీ అతడు యాత్రికుడే. అన్నీ అతనికి క్రొత్తగా ఉంటాయి. అయినా అతడు వెళ్ళే ప్రతి స్థలంలోనూ ప్రభువే అతనికి నివాస స్థలంగా ఉంటాడు. ఎంత గొప్ప మాట అండి. ఆయన యందు ఉన్న వారికి ఎక్కడున్నను ఏ స్థితిలో ఉన్నను ఆయనే వారికి నివాస స్థలంగా ఉంటాడు. అయినా అతడు వెళ్ళే ప్రతి స్థలంలోనూ ప్రభువు ఆయనకు తోడుగా ఉంటాడు. పూర్వకాలంలో మనం గమనించినట్లయితే అన్ని తరాలలో ఉన్న పరిశుద్ధులకు దేవుడు తన సన్నిధి భాగ్యాన్ని ఇచ్చాడు. ఒకవేళ ఒక దేశాన్ని పరిపాలించే రాజుకున్నంత బందోబస్తు, భద్రతా సిబ్బంది, సైనిక బలం, గజబలం ఇవన్నీ మనకు ఉండకపోవచ్చు. అయితే నేను నిన్ను కాపాడేదను అని ప్రభువు మనతో వాగ్దానం చేశాడు. కాబట్టి మనకు ఏ అపాయము రాదు. ప్రభువులో ఉన్న ప్రతి ప్రయాణికునికి ఈ వాగ్దానం ఒక దీవెన లాంటిది, ఒక పాస్పోర్ట్ లాంటిది. పరాయి దేశాల్లో ఉన్న ప్రభు బిడ్డలకు ఇది పరలోకపు పాస్పోర్ట్ లాగా మనం అనుకోవాలి. యాకోబును మనం గమనించినట్లయితే యాకోబు అంతకు ముందు ఎప్పుడూ కూడా తన తండ్రిని ఇంటిని విడిచి బయటకు వెళ్ళిపోలేదు. తన తల్లి కొంగు చాటున ఉన్న బాలుడు అతడు. తన అన్నల సాహసవంతుడు, ధైర్య సాహసాలు కలిగి వేటగాడైతే కాదు. అయినప్పటికీ తన స్వదేశాన్ని విడిచిపెట్టి ఇతర దేశాలకు వెళ్ళగలిగాడు. కారణం, దేవుడు అతనితో ఉన్నాడు. అతనికున్న వస్తువులు చాలా తక్కువ, తనతో పరిచారకులు కూడా ఎవరూ లేరు. అయితే దేవుని కాపుదలనే ఉన్నతమైన ఒక బాడీగార్డు సహాయంతో అతడు ప్రయాణం చేశాడు. ఇంత గొప్ప కాపుదల ఏ రాజకుమారునికి కూడా లేదు. అతడు పొలాల్లో నిద్రించేటప్పుడు దేవుని దూతలు అతనికి చుట్టూ కావలిగా ఉన్నారు. అంతేకాదు, దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు మనలను ఎక్కడికైనా వెళ్ళమంటే సరే ప్రభువా వెళ్దాం పదా అని చెప్పి వెంటనే బయలుదేరే ఒక స్థితిలో నీవు ఉంటే నిజముగా నీవు చాలా అదృష్టవంతుడివి. అంతటి గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండే కృపను దేవుడు నీకు ఇచ్చినందుకు ఈ వాగ్దానాన్ని బట్టి నీవు నిజంగా సంతోషించాలి. నిజముగా ప్రియమైన వారలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు చాలా అమూల్యమైన ఈ మాటలు మనకు అందించి ఉన్నాడు. ఈ మాటలను బట్టి మనం బలపరచబడినట్లయితే దీనిని బట్టి సంతోషించుచు ఆనందించుచు అనేక మందికి షేర్ చేసి దైవ దీవెనలు పొందండి. అనేక మందిని దేవుని యొద్దకు నడిపించండి. ఆయన నీ ప్రతి పనిలోనూ ఆయన నిన్ను ఆశీర్వదించబోచున్నాడు. ఈ సంవత్సరంలో నీకు కలిగిన సమస్తమును, నీ ప్రతి పనిని ఆయన రెండంతలుగా దీవించబోతున్నాడు. కాబట్టి నీవు ఆయన పనిలో సహకారిగా ఉంటూ ఆయన కొరకు ఏదైనా చేయగలిగేటట్టుగా నీవు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.